బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి.
ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర నిన్న పేలుడు జరిగింది. దీంట్లో దాదాపు తొమ్మిది మంది చనిపోయారు. తర్వాత ఒక ఇరవై మంది చాలా క్రిటికల్ కండిషన్లు ఉన్నారు. అయితే ఈ పేలుడు జరిగినప్పుడు మామూలుగా పెద్ద పెద్ద పేలుడు జరిగినప్పుడు పొగలు వస్తాయి, కానీ ఈ పేలుడు జరిగినప్పుడు ఎక్కువ మొత్తంలో పొగలు రాలేదు. కాబట్టి అసలు ఇది దేనికి సంబంధించిన పేలుడు పదార్థం అక్కడ పేలింది అనే దానిపైన ప్రస్తుతము వీళ్ళు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తారు. అయితే ఈ కారు కూడా హర్యానా రాష్ట్రం పేరు మీద అక్కడ రిజిస్టర్ అయి ఉన్నది. అంతకుముందు ఇది జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందినటువంటి కారు. సో కాబట్టి దీనికి సంబంధించిన ఈ మొదటి రెండవ ఓనర్లు ఎవరైతే ఉంటాయో సో వాళ్ళను అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తున్నట్టు తెలిసింది. అంటే ఈ కారు ఎవరికి ఇచ్చినో, ఎవరు తీసుకుపోయారు, ఏంది కథ అని. అయితే ఇప్పుడు ఈ పేలుడు ఢిల్లీలో జరిగింది. కాకపోతే దీనికి ఇది అంటే ఈ పేలుడు జరగడానికి ముందు అంటే కొన్ని గంటల ముందు కొన్ని రకాల సంఘటనలు జరిగినాయి. మరి దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా అనే దానిపైన ప్రస్తుతం అయితే చర్చలు నడుస్తున్నాయి. సో ఏంటిదంటే ఇంతకుముందు ఉగ్రవాదులు ఏంటంటే ఐదు వందలకు వెయ్యి రూపాయలకు దాడి చేసేటోళ్ళు, నిరాక్షరాస్యులు, ఏం తెలియని వాళ్ళు ఉంటుండే. కాకపోతే ఇప్పుడు ఉగ్రవాదం అనేది రూపు మార్చుకుంది. సో మామూలుగా ఇప్పుడు ఈ జైషే మహమ్మద్ కావచ్చు, ఐఎస్ఐ దీనికి సంబంధించినటువంటి తీవ్రవాదులు కావచ్చు, పెద్ద పెద్ద చదువుకున్నటువంటి డాక్టర్లను మైండ్ వాష్ చేస్తారు. సో ఈ పేలుడు జరగడానికి కొన్ని గంటల ముందు జమ్మూ కాశ్మీర్లో కొంతమందిని అక్కడ ఉన్నటువంటి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అరెస్ట్ చేసింది. సో జమ్మూ కాశ్మీరే కాదు, ఫరీదాబాద్లో అరెస్ట్ చేసింది. తర్వాత ఇక్కడ హైదరాబాద్లో కూడా ఒక ముగ్గురిని గుజరాత్ నుంచి వచ్చినటువంటి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోయారు. సో ఎందుకు అంటే వీళ్లకు ఈ జైషే మహమ్మద్ సంబంధించినటువంటి వాళ్లకు కొన్ని కనెక్షన్లు ఉన్నాయనే ఆధారాలు దొరికిన తర్వాత వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముగ్గురు నలుగురు డాక్టర్లు ఉన్నారు. సో వీళ్ళు కూడా ఎంబీబీఎస్ ఎండి చేసినటువంటి డాక్టర్లు. సో వాళ్ళకు కూడా మైండ్ వాష్ చేసి ఇలాంటి సంఘటనలకు ప్రేరేపితం చేస్తారని చెప్పేసి మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ వీళ్ళు ఎవరైతే ఫరీదాబాద్ లో కూడా అంటే ఈ ఘటన జరిగిన దానికి కొంచెం సమీపంలో దాదాపు ముప్పై కిలోమీటర్ల సమీపంలోనే రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు దొరికినాయి. తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎవరిలైతే డాక్టర్ని అరెస్ట్ చేశారో వాళ్ళ దగ్గర మూడు మూడు వందల యాభై కిలోల అమోనియం నైట్రేట్, అంటే ఇది పేలుడు పదార్థాలను తయారు చేసే వాటిలో వాడే పదార్థం అమోనియం నైట్రేట్. సో ఇది దొరికింది డాక్టర్ల దగ్గర. తర్వాత కొంతమంది దగ్గర ఏంటంటే ఆయుధాలు దొరికినాయి. సో విచిత్రం ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ లోని రాజేంద్ర నగర్ లో ఎవరైతే దొరికిరో సో వాళ్ళ దగ్గర ఈ ఆముదానికి సంబంధించినటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు ఆముదంలా ఒక రకమైనటువంటి కెమికల్ ఉంటదంట, అది విష పదార్థం, దానికి విరుడు కూడా ఉండదు. సో ఇతను తీసుకెళ్ళి అంటే కొంతమంది ప్రకారం ఏంటంటే ఈ విష పదార్థం ఏదైతే ఉందో సో దీన్ని తీసుకొని ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళను చంపడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పేసి కొన్ని ఇన్వెస్టిగేషన్లు అయితే తేలింది. అంటే ఇక్కడ డాక్టర్లు కావచ్చు, వీళ్ళు కూడా ఇలాంటి సంఘటనలో ఇన్వాల్వ్ అవుతున్నారు. చాలా మంది అయితే ఇప్పుడు ఈ బర్మా నుంచి కావచ్చు, లేదంటే ఈ బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న వాళ్ళ పైన ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటే, అస్సాంలో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, యూపీలో కావచ్చు, చర్యలు తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు వాళ్ళను ఆపడానికి ట్రై చేస్తారు. బంగ్లాదేశ్ వాళ్ళు అంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఎలాంటి పత్రాలు లేకుండా డైరెక్ట్గా వచ్చి ఇల్లీగల్గా ఇల్లు కట్టుకొని ఇక్కడ ఆధార్ కార్డులు అది చేసుకుంటే వాళ్ళ ఇళ్ళను కూల్చేస్తే చాలా మంది ఆపడానికి ట్రై చేస్తుర్రు. కాకపోతే వాళ్ళు ఇయ్యాల కాకపోతే రేపు చాలా మంది ఇలాంటి వాటికి ప్రేరేపితమై చంపేస్తారు. ఇలాంటి పేలుడుకు వీళ్ళు కారణమవుతారు. ఎందుకంటే వాళ్ళకి దేశభక్తి ఉండదు, వాళ్ళది దేశం కాదు కాబట్టి. సో నిన్న ఒక మొన్న ఒక వీడియో చూసిన దాంట్లో బర్మా నుంచి వచ్చి ఒకడు ఇక్కడ పండ్లు అమ్ముతుండు.
किधर क्या है?
बर्मा का है भाई।
बर्मा का है।
हाँ।
और आपका गाड़ी कितना है?
हाँ,
गाड़ी कितना है ये पूरा? गाड़ी कितना है पूरा आपका?
गाड़ी मेरा नहीं है, मैं खेरिया पे चलाता हूँ गाड़ी है। खेरिया पे, खेरिया पे चलाता हूँ।
किराए पे चलाते हैं।
हाँ, आधार कार्ड नहीं है, यूएन कार्ड है, यूएन कार्ड।
आधार कार्ड है आपका ना? क्या है? फोन है आपका ना?
हाँ, फोन है,
बता फोन। सिम किसके ऊपर है?
सिम हमारे सीट के ऊपर है,
सेट किधर रहता?
मल्लापुर में रहता।
సో నీది ఏ దేశం రాబాయ్ అంటే బర్మా అంటాడు. ఆధార్ కార్డు ఉందా అంటే లేదంటాడు. కానీ ఫోన్ ఉంటుంది, వానికి సిమ్ ఉంటుంది. ఇక్కడ అలాంటి వాళ్ళను ఒక ఒక యాభై మందిని అట్లా కొంతమంది తీసుకొచ్చి వాళ్ళకు బండ్లు ఇచ్చి వాళ్ళకు కిరాయి ఇచ్చి నడిపిస్తారు. సో అలాంటి వానికి అక్కడి నుంచి ఏదో ఆదేశాలు వస్తాయి, వాడు ఇక్కడ ఏదో పేలుడు ఎత్తాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు చనిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. హైదరాబాద్ లో కూడా ఈ మధ్య చాలా మంది అయితే దొరుకుతుర్రు ఉగ్రవాదులతో సంబంధం ఉన్నోళ్ళు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.